హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani Ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మీకు చెరుకు రసం వీడియో అయితే చూపించబోతున్నాను. ఏందమ్మా చెరుకు రసం వీడియో ఏముందమ్మా, ఇప్పుడు సమ్మర్లో మేము తాగుతూనే ఉంటామని అనుకుంటున్నారా? సరేలేండి, మా ఊర్లో అయితే నీకు చూపించలేదు కదా నేను, అందుకే ఫస్ట్ టైం కాబట్టి, అది కాక నేను కూడా మా ఊర్లో చూడటం ఫస్ట్ టైం కాబట్టి చెరుకు రసం, అందుకే ఈ వీడియో చూసి మీకు తీసి పెడుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇద్దండి చెరుకునైతే పిప్పి పిప్పి చేసి దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం అయితే తీస్తున్నారు. అది మాటికి పెట్టడము చెరుకు, దాన్ని పిప్పి పిప్పి తీసి రసం తీయడము. నాకైతే ఫస్ట్ టైం మా ఊర్లో చూడడం కాబట్టి నేనైతే వీడియో తీస్తున్నాను. మీకు కూడా చెరుకు రసం అంటే ఇష్టమేనా? మా ఊర్లో ఫస్ట్ టైం పెట్టారు కాబట్టి నేను ట్రై చేద్దామని అయితే ట్రై చేశాను. బాగుందండి, టేస్ట్ కూడా బాగా నచ్చింది. అక్కడ చూడండి ఎంత ఘనంగా, అంటే ఎన్ని లేయర్స్ పెడుతున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. దాన్ని మొత్తానికి పిప్పి పిప్పి చేసి అయితే మనకు జ్యూస్ అయితే తీసి ఇస్తున్నారండి. కొంతమంది అయితే చెరుకు రసంలో అయితే ఐస్ యాడ్ చేస్తారు కదా, ఐస్ యాడ్ చేసి తాగుతారు. కొంతమంది మామూలుగా జ్యూసే తాగుతారు కదా. మేమైతే ఐస్ వేసుకొని అయితే తాగినాము. కొంతమంది అయితే ఐస్ లేకుండా తాగుతారు, వాళ్ళకి అలానే ఇష్టం. నాకైతే ఇలా ఇష్టం, చాలా చల్లగా తాగడము. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.